Praise the Lord. మన ప్రభు యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాలు, వందనాలు. నా పేరు pastor Samuel Gundu. Apostolic voice ద్వారా ఈ వీడియో ద్వారా మీ ఎదుకు వస్తున్నాను. ఈ వీడియో చేయడానికి గల ప్రధానమైన కారణం రాధా మనోహర్ దాస్ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ముందు సోషల్ మీడియాలో బాగా అలచల్ చేశాడు. ఈ మధ్యకాలంలో ఈయన గారి వాక్చాతుర్యము, ఆ ప్రాస పదాలను బాగా పసిగట్టిన టీవీ ఛానల్స్ యూస్ కొరకు అతన్ని టీవీ ఛానల్స్ పిలిచి సోషల్ మీడియాలో ఉన్నటువంటి కొన్ని ఛానల్స్, సిగ్నేచర్ స్టూడియోస్ కానివ్వచ్చు, అలాగే సుమన్ టీవీ కానివ్వచ్చు, వీరు పిలిచి ఈయన గారి ద్వారా ఓ తెగ ఇంటర్వ్యూలు ఇస్తూ అంటే అతను ఏమాత్రం ఆగకుండా, అంటే ఈ ఇంటర్వ్యూలు ఇచ్చేదాని వెనక ఆర్ఎస్ఎస్ అనేటువంటి ఒక సంస్థ ఉన్నదని కూడా తెలిసింది. సో మతాల మధ్యలో చిచ్చులు పెట్టాలంటే అలాంటి సంస్థ ఎలాంటి వాళ్ళను వాడుకుంటూ ఉంటుందిలేండి, ఇది వేరే విషయం. సో ఈ మధ్య కాలంలో మనోడు చాలా కాస్త దురుసుగా బైబిల్ గురించి మాట్లాడుతూ, దేవుని గురించి మాట్లాడుతూ, పొద్దున్న లేస్తే అతనికి ఉన్న విద్వేషం ఏంటంటే క్రైస్తవ్యము, ముస్లింలు, ఇస్లాం, ఈ రెండు మతాలని టార్గెట్ చేస్తూ మనోడు మాట్లాడుతూ ఉంటాడు. సో దాసు, నీ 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 ప్రాసలు తెలుసు మాకు, ప్రాసలు నీకంటే ఎక్కువగా మాట్లాడగలం మేము. ఎప్పుడన్నా చూసుకున్నావా నీ పేసు? పెడతావు నాలుక సేసు, నాలుక నాగసేసులా పెడతావు. నీ నాలుక ఎప్పుడు చూస్తుంటాను, అబ్జర్వ్ చేస్తుంటాను. పొద్దాక నాలుక ఎలా పెడుతుంటావు. అలా పెట్టేవాడు ఎవడో బైబిల్లో మాకు తెలుసు. ఎలా ఉన్నాడు మీ బాసు సాతాను, నాకు తెలుసు మీ బాసు వాడే అని. పొద్దున్న లేచిన దగ్గర నుంచి తిరుపతిలో నీ ప్రస్థానం మొదలైంది, ఇస్కాన్లో మొదలుపెట్టావు. ఈరోజు telugu రెండు రాష్ట్రాలలో మత విద్వేషాలు. పొద్దున్న లేస్తే సుప్రీంకోర్టుని తిడతావు, పొద్దున్న లేస్తే గవర్నమెంట్ని తిడతావు. ఎవడు ఏం అనకుండా ఉండాలని ఆ కాషాయం వస్త్రాలు ఒకటి ధరించుకున్నావు. అదొకటే నిన్ను కాపాడుతుంది ఈరోజు. దానికి రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నావు. అక్కడక్కడ కొంతమంది ప్రజలు నిన్ను వ్యతిరేకించడం కూడా మొదలుపెట్టారు. మొన్న మధ్య ఒక స్త్రీ కూడా, నువ్వు స్వామీజీ అయిన వాడు ఆధ్యాత్మిక బోధలు చేయాలి కానీ కులాల మతాల గొడవలు ఎందుకు తీసుకొస్తున్నావు అని కూడా ఆమె నిన్ను వారించింది. అయినా నీకు సిగ్గు లేదు, సిగ్గు రాదు. రాధా మనోహర్ దాస్ నీ యొక్క కాన్సెప్ట్ ఏంటో మాకు అర్థమైపోయింది. నేను ఒకసారి నీకు ఫోన్ కూడా చేశాను. చేస్తే మీ పేరు, మీ తండ్రి పేరు ఏందని అడిగావు. అడగంగానే మీ నాన్న కూడా హిందువే, నువ్వు కూడా హిందువే అన్నాడు. అరే నాకు వద్దురా నాయన అని ఇడాకులు ఇచ్చి వచ్చాను రవి, ఇడాకులు ఇచ్చి వచ్చా నేను.
విడాకులు ఇచ్చిన వచ్చిన ఊరికే పొద్దాక హిందూ మతం అంటావు, హిందూ సంస్కృతి అంటావు. నాకు నచ్చలేదురా నాయన, నచ్చక నేను వచ్చినాను ఇప్పటికే అంటుంటే ఈయన చెప్తే అర్థం కాదు. లేచిన కాంచి ఆ కోతులను పెట్టుకొని నీ బలగం ఒకటి పెట్టుకొని తిరుగుతూ ఉంటావు, మతాల మీద రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తుంటావు. అయినా ఎందుకు ఇతని మీద చర్యలు తీసుకోవట్లేదు నాకు అర్థం కావట్లేదు. ఆ మధ్యకాలంలో పాపం ఆయన ఎవరో రాముని గురించి ఒక మాట అంటాడు, ఆయన పేరు కత్తి మహేష్ గారు. ఆయనను సావదొబ్బారండి పాపం, చాలా నాశనం చేశారు మనోడిని. ఈ మధ్యకాలంలో వైరి నరేష్ అనేటువంటి వ్యక్తి ఏదో అయ్యప్ప గురించి ఏదో మాట్లాడాడని చెప్పేసి ఆయన మీద కూడా చేశారు. క్రీస్తు గురించి లేచిన దగ్గర నుంచి మాట్లాడుతాడు మరి రాధా మనోహర్ దాస్. ఇంతకాలం ఎలా ఉన్నావు నువ్వు? రెండు మేకులు పీక్కోలేనుడు అన్నావేజు యేసుప్రభుని. ఆయన నేర్పిన బోధ నువ్వు ఇంకా తిరుగుతున్నావు, వీధుల్లో తిరుగుతున్నావు. సీపురు కట్టలు ఎరగలేదు అని అంటే దాని అర్థమేంటో తెలుసా? యేసు నేర్పిన బోధ ఏం తెలుసా నీకు దేవుని గురించి, బైబిల్ గురించి? పొద్దున్న లేచిన కాంచి యెహోవా గాడు గాడు అంటావు, పరిశుద్ధాత్మనేమో ఏదో దుష్టాత్మ అంటావు, యేసును పట్టుకునేమో మూడు మేకులు పీకలేనోడు, యేసేమో నిలబడిన శవం, దర్గాలేమో పడుకున్న శవాలంటూ పొద్దున్న లేచిన దగ్గర నుంచి మతాల మీద గొడవలు. మీ దేవుని గురించి ఇప్పుడు నువ్వు స్వామీజీ అనుకో, నీ దేవుని గొప్పతనం చెప్పు. ఏదో చెప్పావు కదా, మేము సిటికినేలుతో గోవర్ధనగిరిని లేపినటువంటి కృష్ణుని సేవిస్తామని. అరే మంచిది, that's great, అది చెప్పు, నీ దేవుని గురించి అది చెప్పాలా. అప్పుడు నాలాంటి వాడు ఇప్పుడు కాంపిటీషన్, మతాల మధ్యలో కాంపిటీషన్ పెట్టుకుందాం. ఇప్పుడు నాలాంటి వాడు మాట్లాడతాడు ఒకవేళ ఏంటంటే, సిటికేస్తే మాట చెబితే యేసుక్రీస్తు ప్రభు వారు సముద్రం తుఫాన్ ఆగింది, that is my God అని చెప్తాను. పెట్టుకుందాం ఈ విధమైన కాంపిటీషన్. చెప్పు నీ దేవుని గురించి గొప్ప ఏంటో, నేను నా దేవుని గురించి చెప్పు. పొద్దున్న లేచిన కాంచి ఎడారి మతాలు అంటావు, పొద్దున్న లేచిన దగ్గర నుంచి అది ఇది, ఎంతసేపు నీ ద్వేషం అక్కసు ఏంది? రాజకీయం చేయాలనా? నీ ప్రసారం వెనుక రాజకీయ ఉద్దేశం ఉంది, ఖచ్చితంగా ఉంది. ఆ రాజకీయం చేయడానికి మతాన్ని అడ్డం పెట్టుకొని రెచ్చగొడుతున్నావు మనుషుల్ని. ఇదేనండి తెలంగాణ గవర్నమెంట్ ఆల్రెడీ కొంతమంది ఎవరైతే మహనీయుల గురించి మాట్లాడినటువంటి వ్యక్తుల మీద ఇప్పటికే పీడీ యాక్ట్లు ఓపెన్ చేశారు. ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది. తెలంగాణలో ఈ హైదరాబాదును అడ్డాగా చేసుకొని కొంతమంది ఈ మధ్యకాలంలో మతోన్మాదులు బాగా పెచ్చుమీరిపోయారండి. కాంగ్రెస్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తున్నాం.
తీసుకెళ్ళాలి. మత సాందసవాదులు ఎక్కువైపోయారు, మతోన్మాదం పెరుగుతుంది. ఇది చాలా ప్రమాదం భారతదేశానికి, ఇది చాలా ప్రమాదం సెక్యులరిజానికి, ఇది చాలా ప్రమాదం. నీవు దేవుని గురించి చెప్పేవాడు, ఆధ్యాత్మిక బోధలు చెప్పేవాడికి రాజకీయ ప్రస్థానం ఎందుకు? రాజకీయంగా నీ ఉనికి చాటుకోవడం కొరకు ఈ రోజున మతాల మధ్యలో విద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు. మాకు తెలియదా? ఇప్పటికీ నేను బైబిల్ 39 సార్లు కంప్లీట్ చదివాను. నాకు తెలియదా యేసుప్రభు యొక్క గొప్పతనం ఏంటో? బైబిల్లో ఏమైనా లోపాలు ఉంటే నేను కూడా జ్ఞానం కలిగిన ఉన్నాయి. మేము ఫైండ్ అప్ చేసి ఇది కరెక్ట్ కాదని మేము చెప్పుకోలేమా? నువ్వు చెబితే కానీ బైబిల్లో ఉన్నటువంటి లోపాలు మాకు నువ్వు చెప్తే మాకు తెలుస్తున్నాయి అనుకుంటున్నావా? కరుణాకర్ సుగుణ అనేటువంటి ఒక అతను, ఆ లలిత్ కుమార్ అనేటువంటి ఒక అతను అసలు బైబిలే లేదు, చరిత్రే లేదు అంటాడు ఒక ఆయన. బాబోయ్, మరి ఇన్ని సంవత్సరాలు మేము చేసిన భక్తి ఏంటి? మేము అంత పిచ్చోళ్ళమా? తెలియదా మాకు? ఈ కాషాయ వస్త్రాలు వేసుకుని ఏది వాగినా చెల్లుబాటు అయిద్దా? మరి అదే వస్త్రాలు మేము కూడా వేసుకొని, మేము కూడా ఏదో ఒక వస్త్రాన్ని, ఒక భక్తి వేషం వేసుకొని ఒక వస్త్రాన్ని ధరించుకొని ఈ మతాల మధ్యలో మనుషుల మధ్యలో చిచ్చులు పెట్టడానికి ప్రవేశించి చేయొచ్చా? చేస్తే చెల్లుబాటు అవుతుందా? ఈ రోజున ఈ మతోన్మాదం రోజు రోజుకు పెచ్చుమీరుతుంది ఇలాంటి స్వామీజీల వలన. ఏం దాసు, నీ వయసు ఎంత, నీ పద్ధతి ఏంది? నువ్వు తిరుపతిలో ఆ వీధుల్లో అడుక్కొని తిన్నటువంటి నువ్వు ఈ రోజున బైబిల్ మీద ప్రశ్నలు వేసి కోటి రూపాయలు ఇస్తానని నేను ఛాలెంజ్ చేసే రేంజ్కి వచ్చినావు. ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు? యూట్యూబ్లో అడుక్కోవడం మానేసి ఒక్కరోజు బతుకు నువ్వు. కోటాను కోట్లు విదేశీ దేవుడు విదేశీ దేవుడు అంటున్నావు. విదేశీ కరెన్సీ డాలర్ల రూపంలో మీకు యూస్ని పెంచుకొని సంపాదించుకొని బతికితే కానీ మీకు ముద్ద పోదు. మీ బతుకులు అయ్యి అడకదినే బతుకులు. విదేశీ డబ్బులు వస్తే కానీ మీరు బతకడం లేదు. మీరు ఈ రోజున విదేశీ దేవుడు అని చెప్పేసి ఎడారి మతాలని సంబోధిస్తూ ఈ రోజున ముస్లిమ్స్ని, క్రైస్తవుని ఎంతసేపు పొద్దాకి ఇదే బోధ. మాలాంటి చాలామంది ఉన్నామండి. మేము క్రిస్టియానిటీలో చాలా చురుకైనటువంటి వాళ్ళం ఉన్నాం. కానీ ఎందుకు మాట్లాడతలే తెలుసా? కొన్నిసార్లు మౌనం కూడా వాళ్ళకి ఆన్సర్ కావాలని. కానీ ఇది రోజు రోజుకి ఎక్కువైపోతుంది. ఈ మధ్యకాలంలో లేచిన దగ్గర నుంచి మతాన్ని అడ్డం పెట్టుకొని దేవుణ్ణి దూషించడం, బైబిల్ను దూషించడం. బైబిల్ నల్లట్ట పుస్తకం అంటాడు ఒకడు, ఈ రాధా మనోహర్ దాస్ అనేటువంటి వ్యక్తి. నల్లట్ట పుస్తకమా? ఇప్పుడు మరి అట్టయితే రంకు పుస్తకం, బొంకు పుస్తకం అన్నది పెద్దలు పురాణాలు నేను చిన్నప్పుడు వినేవాడిని. రంకు పుస్తకం, బొంకు పుస్తకం అనేటువంటి వాళ్ళు. మరి దాని గురించి ఇప్పుడు మేము మాట్లాడితేనే మతాలను తిడుతున్నాడు, మతాలను మా దేవీ దేవతలను తిడుతున్నారు, దూషిస్తున్నారు అంటారు. అరే పిచ్చోళ్ళారా, తిడుతుంది ఎవడ్రా?
మతాల మధ్యలో చిచ్చులు పెడుతుంది మీరే. చిచ్చు పెట్టి మరలా ఏమెరగనట్టుగా మా దేవుళ్ళను మా మతాలను తిడుతున్నారని మీరే రెచ్చగొడతారు. సుప్రీంకోర్టు అంటే నమ్మకం లేదు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు అంటే తీర్పులు అంటే మీకు గౌరవం లేదు. ఏమనుకుంటున్నారు? దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? దేశ రాజకీయ భవిష్యత్తు ఈ రోజున ఎలా తయారు చేశారంటే మీరు దేశం అంటే మతం తప్ప ఇక రెండోది లేదన్నట్టు తయారు చేసి మెదళ్ళలో ఈ రోజున దేశంలోని యువకులను చాలామందిని చెడగొట్టేశారు. ఇది ఇంకొక 60-70 సంవత్సరాలు ఎటుపోతుందో ఈ దేశం ఏమో అర్థం కావట్లేదు. భయంకరమైనటువంటి స్థితిని తీసుకొచ్చారు ఈ రోజున. దేశం అంతా కూడా ద్వేషాలు నింపుకొని కొట్టుకొని చచ్చే పరిస్థితికి వచ్చారు. ఇలాంటి రాజకీయం చేయాలనుకుంటే ఆధ్యాత్మికతను వదిలిపెట్టండి రా బాబు. రాజకీయం చేసుకోండి, పోయి ప్రసారాలు చేసుకోండి, మీ ఎజెండాలు చెప్పుకోండి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి మతానికి రాజకీయానికి లింకులు పెడుతూ ఈ రోజున ప్రతిసారి దూషిస్తున్నారు. అందులో ఈ ఈ ఈ తెలంగాణ అడ్డా అయిపోయిందండి. ఈ తెలంగాణ భయంకరంగా అడ్డా చేసుకొని రాజ్యం వెళ్తున్నారు. మీరు అడిగే ప్రశ్నలకి సమాధానాలు ఇవ్వనుకుంటున్నారా? మాకు మద్దతు లేదనుకుంటున్నారా? మొన్న మణిపూర్లో దాడులు జరిగినప్పుడు క్రైస్తవులు అందరూ కూడా గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి విశ్వాసులు సైతం వచ్చి శాంతి ర్యాలీలు చేశారు. మర్చిపోయారా? లేదనుకుంటున్నారా క్రైస్తవులకు మద్దతు? మాలాంటి సేవకులు మేము మాట్లాడుతుంటే మాకు మద్దతు ఇచ్చే సేవకులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు. మేమందరం నిలబడి మీకు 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 ఎక్కడికక్కడ బుక్ చేయడం పెద్ద పనేం కాదు. కేసులు పెట్టడం కానీ, యాడికాడ ఎదుర్కోవడం, సీపురు కట్టలు తిరిగేయడం పెద్ద పనేం కాదు. ఆ రోజు మన బైరి నరేష్ అనేటువంటి వ్యక్తిని కొట్టారు కదా, అది మాకు రాదనుకుంటున్నారా? మా ఏసయ్య మా చేతులు కట్టేశాడు బాబు. ఏ యేసు గురించి మీరు తప్పుడుగా మాట్లాడుతున్నారో ఆ యేసయ్య మా చేతులు కట్టేశాడు. అందుకనే స్టిల్ your మీరు మీ మీ కథలన్నీ నడుస్తున్నాయి. మీరు మారుతారని మీ కొరకు ప్రార్థన చేయడం కూడా వ్యర్థంరా బాబు. మీరు సర్పసంతానం. మీ బాసు తెలుసుగా, దాసు దాసు మీ బాసు సర్పం. అందుకని ఊరికే పొద్దాక ఎలా అంటుంటాడు చూడండి, సర్ప సంతానం, సర్పానికి పుట్టిన బిడ్డ ఇది. మారు, నీ ఆధ్యాత్మికత, నీ దేవుని గురించి నీ గొప్పతనం చెప్పు, నీ రాముని గురించి చెప్పు, కృష్ణుడి గురించి చెప్పు, వింటాం. మతాల మధ్యలో పోటీ పెట్టుకుందామంటే చెప్పు, ఆధ్యాత్మికంగా పోటీ పడదాం. నీ దేవుడు ఇది చేశాడని చెప్పు, నేను నా దేవుడి గురించి ఇలా చెప్తాను. ఎందుకురా బాబు రాజకీయాలు చేసి విద్వేషాలు రెచ్చగొట్టి ఎవరినో సింహాసనం ఎక్కించడం కొరకు ఈ రోజున మీరు చేస్తున్న ప్రయత్నం అని అర్థం కావట్లే. కుటిలమైన మీ ఆలోచన తెలియదు అనుకుంటున్నారా? జనాలకు తెలియట్లేదు అనుకుంటున్నారా? ఇకనైనా మారండి. జై భారత్.